అందరికీ నమస్కారం. కవిసామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి జీవిత విశేషాలను వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. విశ్వనాథ వారు అందుకున్న పురస్కారాలు, సన్మానాలు. 1934లో 1000 పడగలు నవలకు ఆంధ్ర విశ్వకళా పరిషత్తు వారి బహుమతి ఆయనకు లభించింది. 1935 డిసెంబర్ 20వ తేదీన బందరులో పౌర సన్మానం జరిగింది. చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారి అధ్యక్షతన ఆ సభ జరిగింది. ఆ సభలో విశ్వనాథ సత్యనారాయణ గారికి కవిసామ్రాట్ బిరుదు లభించింది. 1942లో గుడివాడ పౌరులు గజారోహణ సన్మానం చేశారు. 1956లో విజయవాడ, గుడివాడ, కరీంనగర్లలో ఆయా పట్టణాల పౌరులు షష్ఠపూర్తి సన్మానం చేశారు. 1957లో ఢిల్లీ ఆంధ్ర సంఘం వారి సన్మానం ఆయనకు లభించింది. 1957లో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ ఉపాధ్యక్ష పదవి ఆయనను వరించింది. 1958లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనమండలి సభ్యునిగా ఎన్నికయ్యారు. 1961లో మద్రాస్ ఆంధ్ర మహాసభ ఆయనను సన్మానించింది. 1963లో విశ్వనాథ మధ్యాకరలు రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి లభించింది. 1963లో కలకత్తా వంగ సాహిత్య పరిషత్ కిరీట సన్మానం చేశారు. 1965లో ఆంధ్ర విశ్వకళా పరిషత్ కళాప్రపూర్ణతో సన్మానించింది. 1967లో రాయలసీమ సాహితీ పరిషత్తు సన్మానం లభించింది. 1970లో భారత ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారంతో గౌరవించింది. 1971లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయనను ఆస్థాన కవిగా గౌరవించింది. 1971లో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం డీలిట్ పట్టాతో సన్మానించింది. 1971లో ఆయన వ్రాసిన రామాయణ కల్పవృక్షమునకు జ్ఞానపీఠ పురస్కారాన్ని అందించినప్పుడు సన్మాన పత్రంలో జ్ఞానపీఠ అవార్డు పొందిన తొలి తెలుగు రచయిత అని వ్రాయబడింది.
విశ్వనాథ సత్యనారాయణ గారి బొమ్మ ఉన్న తపాలా బిళ్ళను 26/4/2017న విడుదల చేశారు. విశ్వనాథ సత్యనారాయణ గారు చేసిన అనేక రచనలు 20వ శతాబ్ది తెలుగు సాహిత్యంలోని ఎన్నో సాహిత్య సిద్ధాంతాల్లో, వాదాల్లో కీలకమైన గ్రంథాలుగా నిలిచాయి. ఆయన తొలినాళ్లలో వ్రాసిన గిరికుమారుని ప్రేమగీతాలు, కిన్నెరసాని పాటలు లాంటి రచనల ద్వారా ఆయన భావకవులలో ముఖ్యునిగా పేరు పొందారు. రాయప్రోలు సుబ్బారావు గారు, దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి గారితో పాటుగా విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా భావకవిత్వ రంగంలో ప్రముఖునిగా పేరు పొందారు. విశ్వనాథ వారు రచించిన ఋతు సంహారం, తెలుగు ఋతువులు లాంటి కావ్యాలలో ఆయన చేసిన తెలుగునాట ఋతువుల సూక్ష్మమైన వర్ణనలు చాలా పేరు పొందాయి. భావకవిత్వంలో అతి కొద్ది ఇతివృత్తమో, అసలు ఇతివృత్తమే లేకుండా కేవల ఖండకావ్యము వ్రాయడం మరింత పెరగడం, నాజూకుదనంతో ప్రతి పద్యము మాధుర్యంతో ఉండాలి అనే రీతులు ప్రాచుర్యం పొందడంతో విశ్వనాథ ఆ మార్గానికి దూరం కావడం జరిగింది. కథాంశం అత్యంత కీలకమని, కథను చెప్పడంలో వివిధ మలుపుల్లో అవసరమైనంత మేరకే ఏ చమత్కృతి అయినా రాణిస్తుందని విశ్వనాథ వారు భావించేవారు. తదనుగుణమైన రచనలు చేసేవారు. నిజానికి తొలినాటి రచనలైన ఈ పద్ధతిలో భావకవిత్వానికి ఎంతో భేదమున్నాయి. కిన్నెరసాని పాటలు అమలిన శృంగారం లాంటి భావకవితా లక్షణాలను కొంత కనబరిచినా మౌలికమైన కథాంశ రాహిత్యం లేకపోవడంతో భావకవిత్వానికి ఆయన మార్గానికి సంబంధం లేదని విమర్శకులు భావించారు. ఆ పైన కాలంలో ఆయన చేసిన అనేకమైన పద్య రచనలలో భక్తి రచనలు ముఖ్యమైనవి. విశ్వనాథ గురించి చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు ఇలా అన్నారు. నా మార్గమును కాదు వీనిది అరయన్ నా తాత ముత్తాతలందు ఏ మార్గంబును కాదు మార్గమది ఇంకేదో అనంగావలెన్. సామాన్యుండు అనరాదు వీని కవితా సమ్రాట్వౌత మా హేతువై ఈ మత్శిష్యుని తావరించినది నేనెంతే ముదంబందెదన్.
సంప్రదాయవాది, ఛాందస్సుడు అని, గతకాలమే మేలు వచ్చుకాలము కంటెన్ అనేవాడు అని విశ్వనాథ వారి దృక్పథాన్ని విమర్శించిన అభ్యుదయ కవి శ్రీశ్రీ కూడా తెలుగు సాహిత్యంలో విశ్వనాథ యొక్క ఉత్కృష్ట స్థానానికి ఛందస్సు లేని ద్విపదతో ఒకవైపు విశ్వనాథ శైలిని నిరసిస్తూనే నీరాజనం పట్టాడు. మాట్లాడే వెన్నెముక పాటపాడే సుషుమ్న, నిన్నటి నన్నయ్య భట్టు నేటి కవి సమ్రాట్టు, గోదావరి పలకరింత కృష్ణానది పులకరింత, కొండవీటి పొగమబ్బు తెలుగువాళ్ల గోల్డు నిబ్బు, అకారాది క్షకారాంతం ఆసేతు మహికావంతం, అతగాడు తెలుగువాడి ఆస్తి అనవరతం తెలుగువాడి ప్రకాస్తి, ఛందస్సులేని ఈ ద్విపద సత్యానికి నా ఉపద అన్నారు శ్రీశ్రీ. ఆయన జీవితంలో 1931 నుంచి 38 వరకు అత్యంత కష్టదశగా చెప్పవచ్చు. ఆ సమయంలో ఆయన స్థిరమైన ఉద్యోగం లేకుండా జీవించాల్సి రావడంతో ఆర్థికపరమైన కష్టాలు, అత్యంత ప్రేమాస్పదురాలైన భార్య గతించడంతో మానసికమైన దుఃఖాన్ని అనుభవించారు. విశ్వనాథ సత్యనారాయణ గారి రచనలలో అత్యంత ప్రాచుర్యం పొందినవి ఈ దుస్తరమైన కాలంలోనే వెలువడ్డాయి. 1976 అక్టోబర్ 18న విశ్వనాథ వారు పరమపదించారు. జీవితంలో చాలా కాలం వారు విజయవాడ నగరంలోనే గడిపారు. 1996 అక్టోబర్ 21న ఆయన శతజయంతి ఉత్సవాలను పురస్కరించుకొని విజయవాడలో ఆయన విగ్రహాన్ని అప్పటి రాష్ట్రపతి శ్రీ శంకర్ దయాళ్ శర్మ గారు ఆవిష్కరించారు. ధన్యవాదాలు.